Rajahmundry మోరంపూడి ఫ్లైఓవర్ దిగిన వెంటనే డీమార్ట్ ఎదురుగా ఉన్న బెడ్ అండ్ సోఫా ఈ ఫ్యాక్టరీ అవుట్లెట్లో ఉన్నాం. కొత్తగా ఏమొచ్చాయి వెరైటీల్లో ఇప్పుడు ఏమున్నాయని తెలుసుకునేందుకు మనకి వీరబాబు అందుబాటులో ఉన్నారు. ఈరోజు కూడా వీరబాబు గారిని అడిగి తెలుసుకుందాం. వీరబాబు గారు, మన ఫ్యాక్టరీ అవుట్లెట్లకి కొత్తగా ఏమొచ్చాయి సార్?
కొత్తగా రండి చూపిస్తాను వీటి ఐటమ్. ఇది ఇప్పుడు 3 స్టెప్స్ వస్తుంది సార్. ఇది న్యూ మోడల్. ఇది అంటే రిక్లైనర్ మోడల్. ఇది వచ్చేటప్పటికి రిక్లైనర్ వచ్చి సింగిల్ రిక్లైనర్ పవర్ వచ్చి ఒక రిక్లైనర్ డమ్మీ, అది 3 సీట్ కూడా రిక్లైనర్ రాదు సార్. ఇది రిక్లైనర్ మోడల్ అంటున్నారు కనుక ఇది ఒకటి మోడల్ కొత్త మోడల్ వచ్చింది. నెక్స్ట్ ఇది ఫోమ్ మోడల్ అండి. ఇది కూడా కొత్త మోడలే, అంటే న్యూ మోడల్, చైనా హ్యాండ్ అంటాం మేము. ఇది
ఏంటి దీని ప్రత్యేకత? అంటే డిజైనా,
ప్రత్యేకంగా డిజైన్ అది బాగుంటుందండి. ఫోమ్ అంటే అందుబాటులో రేటు కూడా ఉంటుంది. మనకు ఫోమ్ డెన్సిటీ కంఫర్ట్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇది కూర్చుంటే కంఫర్ట్ చాలా బాగుంటుంది. ఇది
లుక్ వైజ్గా కూడా చాలా బాగుంది.
లుక్ బాగుంటుందండి.
ఓకే,
అలాగే ఇది సోఫా కమ్ బెడ్, ఇది న్యూ మోడల్, అంటే కొద్దిగా న్యూగా చేయించింది ఇది మోడల్. ఇది అంటే చిన్న కొలతలో చేసామండి ఇది కూడా. ఇది నెక్స్ట్ ఒకసారి మనకి నైట్ టైం యూజ్ చేసుకుంటే బెడ్ కింద కూడా వస్తుంది.
ఇది కొత్త మోడల్,
ఇది కొత్త మోడల్. ఇది ఫోమ్ టైప్ అండి. ఇది ఫోమ్లో హాఫ్ లెదర్ అని అంటాం. ఇది లెదర్లో టైప్ అన్నమాట. ఇది కూడా మోడల్. ఇది కూడా అలాగే ఫోమ్ టైప్
కొత్త వెరైటీ సోఫాస్ అండి.
కొత్త సాఫ్ట్వేర్ అండి. ఇంకా టేక్ ఇవన్నీ చూసాం కనుక సార్ ఈరోజు మన డైనింగ్ టేబుల్ సెట్లోకి వెళ్దాం సార్.
అవును, ఓకే.
Okay sir. Sir ఇది ఫుల్ టేక్ అండి.
ఇది ఏ మోడల్ అంటారు దీన్ని?
అంటే ఫుల్ టేక్ డైనింగ్ టేబుల్ సెట్లు అంటారు. ఈ మోడల్ కూడా వాళ్ళ దగ్గరికి వచ్చిన లెగ్స్ కూడా మీరు వేరే మోడల్ టర్నింగ్ వాళ్ళు పెక్కు వాళ్ళు చూస్తుంటారు. ఈ మోడల్ కూడా న్యూ మోడల్ వస్తుంది. ఇది ఎక్కడైతే మనకి కాల్ పెట్టుకుంటే అట్లకి బాగుంటుందండి.
అంటే కాళ్ళు పెట్టుకోవడానికి అండి అది కింద.
ఇది ఫ్యాన్సీ అంటే కింద వచ్చేటప్పటికి మనకి సెల్ఫ్స్ ఉంటాయి. ఏదైనా మనకి పచ్చ లాంటి పౌడర్ లాంటివి పెట్టుకుంటే అట్లా కూడా మనకి యూజ్ చేయొచ్చు. దీని మీద గ్రానైట్ వేసుకోవచ్చు, కాకపోతే బ్లాక్ గ్లాస్ వేసుకోవచ్చు, వైట్ గ్లాస్ వేసుకోవచ్చు. ఏ రకంగా మనకి మూడిట్లో ఏదైనా మనం ఒకే చేసుకోవచ్చు.
ఓకే ఓకే,
అలాగే ఇది కూడా ఒక స్కెల్టన్ చూపిస్తున్నానండి.
ఇది ఫుల్ టేక్ అండి, ఇది ఇప్పుడు మీరు చూపించింది.
ఇది ఫుల్ టేక్ సార్, ఫుల్ టేక్ అది.
ఓకే,
ఇది కూడా మీకు అదే టైప్ మోడల్, ఇది డిఫరెన్స్ మోడల్ వస్తుంది. ఇది మీకు ఒక స్కెల్టన్ చూపిస్తున్నాను సార్. ఈ స్కెల్టన్ వచ్చేటప్పటికి మనకి గ్లాస్ అయితే బ్లాక్ వేసుకోవచ్చు, వైట్ వేసుకోవచ్చు, మార్బుల్ వేసుకోవచ్చు. ఏదైనా మనకి మీకు ఏది మోడల్ కలితే ఆ మోడల్ కింద ఇది కానీ ఇవ్వండి, ఇది కానీ ఇలాగా ఒక్కొక్క కుర్చీ కూడా మీకు ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క టైప్లో ఉంటుందండి. మోడల్ కూడా మనకి హెవీగా మనం అంతా కూడా ఇదంతా కూడా మనం ఓన్ తయారు మోడల్గా అందుకే సార్.
అంటే ఎవరికి నచ్చిన మోడల్ వాళ్ళు వేసుకోవడం కోసం అది అలా వదిలేశారు.
ఇలా మీ మూడు మూడు రకాలు చూపించాను, మూడు మూడు రకాల పోస్టులు. ఇంకా మనకి ఇంకా వేరే వేరే కూడా మోడల్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దురండి రండి సరే.
ఇది క్యూట్ మోడల్ డైనింగ్ టేబుల్ set అంటామండి. అంటే మనకి ప్లేస్ తక్కువ ఉన్న వాళ్ళకి చాలా ఈజీగా ఎక్కడ పడితే అక్కడ వేసుకునేలాగా, వాళ్ళకి నడుం కంఫర్ట్ కూడా చాలా, కూర్చుంటానికి కూడా మనకి కంఫర్ట్ కూడా స్టైలిష్గా ఉంటుంది.
బాగుంది, స్టైలిష్గా.
ఇది యాక్చువల్గా కూర్చుంటానికి కూడా నడుం కంఫర్ట్ కూడా బాగుంటుంది. ఇది పెద్దవాళ్ళకి చిన్న కూడా అందరికి కూడా చాలా రిలాక్స్గా ఉంటుంది.
ఓకే,
కానీ ఏంటంటే ఇది మొత్తం తక్కువ ప్లేస్లో తక్కువ తక్కువలో వేసుకోవచ్చు.
ఓ 4 అడుగులు సరిపోతుంది.
అంటే ఇప్పుడు అందరూ కూడా చాలా తక్కువ ప్లేస్ కావాలి, తక్కువలో అంటున్నారు కనుక ఇది బాగుంటుందండి. ఇదే మోడల్లోనే ఇంచుమించు ఇది స్క్వేర్ టైప్ అంటామండి. ఇది చాలా బాగుంటుందండి.
తక్కువలో అందంగా కూడా ఉంది
అందులోనే ఇది స్క్వేర్ టైప్ అన్నమాట. ఇది యూ టైప్ తీసుకోవచ్చు అన్నమాట.
అందులో.
చైర్ ఇలాగనే వేసుకోవచ్చు, ఇలాగే వేసుకోవచ్చు. అంటే వాళ్ళ ప్లేస్లోని ఎలాగైనా వేసుకోవచ్చు అన్నమాట అండి. ఇది ఒక మోడల్.
ఓకే ఓకే,
వీటిలో వచ్చేటప్పటికి ఇలాగ కుషన్స్ కలర్ మారుతుంటే వాళ్ళకి నచ్చే కలర్లో ఏది కావాలితే కలర్స్ చేసిస్తాం. వాళ్ళకి అనుకున్న కలర్ మనకి ఏది కావాలితే అది ఇస్తాం. ఇది కూడా అది కూడా సేమ్ రెండు ఒకటే ఈక్వల్గా
అంటే అందులో కలర్స్ మారాయి చైర్స్లో.
కలర్స్ మారుతుంటాయి అంతేనండి. మనం అక్కడ చూపించిన డైనింగ్ టేబుల్ సెట్లో ఇదో మోడల్,
మీరు చూపించినవి కాకుండా కూడా కస్టమర్ అని అడిగితే వాటి మార్చేసి మీరు ఇవ్వగలరు.
దాని ప్రకారం కూడా చేసేస్తామండి.
ఇదో మోడల్.
ఇదో మోడల్.
ఈ మోడల్ పేరేంటండి?
ఈ మోడల్ వచ్చేటప్పటికి మనకి ఒక చైర్ అనేది ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క మోడల్ ఉంటుందండి. ఇది ఒక్కొక్క మోడల్ అని చెప్పలేం. ఇది మన దగ్గర వచ్చే చాలా మోడల్ ఉంటాయి. ఇంకోటి ఇది ఒకటి, ఇది మామూలుగా ఫింగర్ టైప్ అంటాం. ఇంకోటి ఇది non teak dining table set.
ఇవన్నీ టేక్ మీరు చూపించిన మోడల్స్.
అవి ఇవన్నీ చూపించిన మీకు టేకేస్తారు.
ఓకే, ఇది నాన్ టేక్.
ఇది నాన్ టేక్ అండి. ఇది కూడా స్టోన్స్ వేసుకొని బాగుంటుంది. ఇది మోడల్ కూడా చాలా సింపుల్, తక్కువ ప్లేస్లోని. ఇది సైజ్ కూడా వచ్చేటప్పటికి 4 3 సైజ్ వస్తుంది. మనకు వారంటీ గ్యారంటీ అనేది మామూలు కామన్ అండి చెప్పేది. ఇది బాగుంటుంది మోడల్ కూడా ఉంటుంది సార్.
వీటికి అన్నిటికీ వారంటీ ఉంటాయి.
ప్రతి దానికి వారంటీ గ్యారంటీ ఉంటుంది. చైర్ కూడా మనం కూర్చుంటే కదా కంఫర్ట్ కూడా బాగుంటుంది. బ్యాక్ రెస్ట్ అది కూర్చుంటే కదా ఫ్యాన్సీ ఐటమ్ అన్నమాట ఇది.
ఇది ఫ్యాన్సీ ఫ్యాన్సీ
అలాగే ఇవ్వండి ఇక్కడికి ఇలా వస్తే మనకి ఇందాక చూపించిన మోడల్లోని ఇది కూడా ఇందాక చూపించిన మోడల్లోని మీకు ఇదో మోడల్. ఇది వచ్చేటప్పటికి మనకి పెక్కోళ్ళు అంటాం. ఇది కూడా మనకి స్టోన్ కాలితే స్టోన్, గ్లాస్ కాలితే గ్లాస్, మనకి ఏ రకంగా కాలితే ఇది వేసి ఉండొచ్చు. అంటే ఇది కూడా ఇప్పుడు ఏంటంటే స్కెల్టన్ చూపించేది ఏంటంటే కస్టమర్కి తెలియడం కోసం ఈ గ్లాసులు స్టోన్ వేయకంట చూపిస్తుంది అనమాట అండి.
జనరల్గా ఇది మోడల్ రొటీన్ మోడల్ ఏమో ఇది.
కాదండి రొటీన్ కాదు, రొటీన్ ఏంటప్పటికి టర్నింగ్ కూడా వస్తుంది. ఇది పెక్ మోడల్ అండి, అంటే పెక్ అంటాం.
ఓహో, పిక్కమ్మ.
ఇది ఒక మోడల్. అందులో పోస్ట్ కూడా ఇది మారుతుంది. కింద పోస్ట్ వచ్చేటప్పటికి ఇది మారుతుంది. ఈ చైర్ కూడా మనకి అంటే మన దగ్గర చైర్లు ఇంచుమించు ఒక 50 రకాల దాకా ఉంటాయి. వాటిలో మీకు ఏది కావాలితే అది ఇవ్వచ్చు. లేదు మీది కస్టమైజ్ ఆయనకి వాళ్ళు ఏ చైర్ కావాలితే ఆ చైర్లో కూడా చేసి ఇవ్వచ్చు. ఇది కూడా చాలా బాగుంటుంది క్యూట్గా మోడల్.
కూర్చుంటే నడుము కంఫర్ట్ కూడా బాగుంటుంది,
బ్యాక్ రెస్ట్ బాగా ఇచ్చారు, వెనక్కి ఇచ్చారు.
బ్యాక్ రెస్ట్ కూడా బాగుంటుంది. అంతే
సరే, ఇప్పుడు ఇవన్నీ బస్తర్ టేక.
బస్తా టేక్తో వస్తుంది. నెంబర్ 1 టేక్ అంటే మన తయారు కూడా మన ఓన్ తయారు కనుకంటే మనం క్వాలిటీ కూడా చూపిస్తాం. చైర్లు మనం ఎలా కావాలో అలా లోన్కి వేసుకోవచ్చు.
ఇది అంటే 4 ఫీట్లో అంత
4 ఫీట్లో మనకి చైర్ ఎలా కావాలో అలాగా యూజ్ చేసుకోవచ్చు. అంటే ఒకలే భోజనం చేసినప్పుడు ఒకలే తీసుకోవచ్చు, ఇద్దరు చేసినప్పుడు ఇద్దరు తీసుకోవచ్చు. అలా మాట మోడల్ మోడల్ చూపించినట్లు కూడా మీకు ఇది చూపిస్తున్నాను. ఈ పోస్ట్ వచ్చేటప్పటికంటే మనకు చౌకం 4x6x6 చౌకం కింద ఉంటుంది. ఇది కొద్ది క్వాలిటీ చాలా హెవీగా చేసింది. అంటే కస్టమైజ్ కావాలంటే ఇలా కూడా చేయొచ్చు అని చెప్పడానికి. ఇది చైర్ వచ్చేటప్పటికి, ఈ టేబుల్ వచ్చేటప్పటికి, పోస్టింగ్ వచ్చేటప్పటికి చాలా హెవీగా ఉంటుంది. కంఫర్ట్ కూడా మీకు చాలా బాగుంటుంది. రెస్టింగ్ అది కూడా వాళ్ళు కూర్చొని భోజనం చేసి ఒక 5 నిమిషాలు కూర్చుంటే కూడా చాలా రిలీఫ్గా బాగుంటుంది. 4 నెంబర్స్ కూర్చోవచ్చు, కావాలంటే 6 నెంబర్స్ కావాలి 6 నెంబర్ కూడా చేసేవచ్చు. కావాలంటే ఇదే టేబుల్ 6 వేసుకోవచ్చు, అటు ఇటు వేసుకోవడం వాళ్ళు.
పైన గ్లాస్ కూడా మార్చుకోవచ్చు.
మార్బుల్ కావాలంటే మార్బుల్ వేస్తాం, మనకి బ్లాక్ కావాలంటే బ్లాక్, వైట్ కావాలంటే వైట్, వాళ్ళకి ఏది నచ్చితే వాళ్ళకి కస్టమైజ్ పెట్టాలి.
వీరబాబు గారు చాలా క్యూట్గా ఇవన్నీ ఉన్నాయి, చాలా బాగున్నాయి.
సార్ మోడల్ అవును సార్,
అయితే బాగా మన వ్యూయర్స్ అంతా అడుగుతుంది ఏంటంటే, మీరు ఎక్కువ ధరలు అయితే విషయం స్పష్టంగా చెప్పడం లేదు అనేది కారణం చెప్తున్నారు.
అవును సార్,
మీరు పదే పదే చెప్తున్నారు, మీరు 4 షాపులు చూసి మా తక్కువ ఉండి మా క్వాలిటీ బాగుంటేనే తీసుకోండి అని చెప్తున్నారు.
అవును సార్, అవును సార్, అవును సార్,
అయితే మినిమం కాస్ట్ ఎంత, మ్యాక్సిమం ఎంత? పోన్లీ బార్గెనింగ్ ఉండొచ్చు.
అవును సార్. అంటే రేట్ అనేది కూడా మీకు ముందు నుంచి కూడా చెప్పేది ఏంటంటే సార్, అంటే క్లియరెన్స్ రేట్ ఉంటుంది సార్. అంటే ఒక రేట్ కానీ ఉంటుంది సార్. ఒక రేట్ వచ్చేటప్పటికి మనం 12,000 స్టార్టింగ్ నుంచి 18 నుంచి అలా ఎవో మనకి ఎంతవరకైనా వెళ్ళే రేట్ ఉంటుంది. అందుకని ఒకటనేది మనం ఒక రేట్ అని చెప్పం.
అంటే వాళ్ళ టేస్ట్ వాళ్ళ ఎన్ని కలిపి
అందుకని ఒక్కొక్క ఇప్పుడు మనకు సింపుల్ కావాలనుకుంటారు సార్. సింపుల్గా కావాలనుకుంటే సన్మేక్ టేబుల్ ఉంటుంది. ఆ సన్మేక్ టేబుల్ వచ్చి 12,000 స్టార్టింగ్ ఉంటుంది. అండ్ అలాగే నాన్ టేక్ టేబుల్ ఉంటుంది, అది వచ్చేటప్పటికి 18,000 మనకి స్టార్టింగ్లో ఉంటుంది, లక్షలో కూడా ఉండొచ్చు.
లక్షల్లో కూడా ఉండొచ్చు.
అంటే అందుకని ఒక రేట్ అని చెప్పం సార్. అది రేట్ అని చెప్తే వాళ్ళకి కస్టమర్కి ఏమవుతుందంటే అబ్బో ఎక్కువ ఇది తక్కువ అని వాళ్ళకి అనిపించచ్చండి. అందుకని కోసం మనం ఏంటంటే చెప్పి ముందు నుంచి కూడా క్వాలిటీ చెప్తాం సార్. క్వాలిటీ విషయం ఇక్కడికి వచ్చి చూడండి అమ్మ, అందరినీ కూడా చూడండి ఒకసారి. ఈ చూసిన తర్వాత మీది మా రేట్ ఇక్కడ ఎలాగో వచ్చిందా అడుగుతారు, ఇది కంపేర్ చేసుకోండి. నెక్స్ట్ ఒకటి మేము ఫోటో తీసుకోమంటాం సార్. ప్రతిదీ కూడా ఫోటో తీసుకొని బయట కూడా మీరు చూసి రండి అమ్మ. మీకు వాళ్ళిచ్చి మాకంటే ప్రైజ్ వాడిస్తే వాళ్ళ దగ్గర తీసుకోండి అమ్మా. లేదు ఎవరు మ్యాక్సిమం ఎవరు సార్, ఎవరు మనం ఇచ్చే రేటు మాత్రం ఎవరు, ఎందుకంటే ఇది కూడా మన తయారు కనుక మన ఓన్ తయారు. ఒక విషయం మేము చెప్ప ముందు నుంచి కూడా మీకు ఒకటే బల గురించి చెప్పడం కూడా, ఒకటైతే క్వాలిటీ విషయంలో నేను నెంబర్ 1 ఇస్తానని చెప్పేసి నేను చెప్పగలను. అంటే అదే టేబుల్ నేను ఇవ్వచ్చు, వాళ్ళు ఇవ్వచ్చు, కానీ అంటే క్వాలిటీ విషయం చూడండి అంతే. ఇప్పుడు బంగారానికి 24 క్యారెట్ 24 క్యారెట్లు ఇలా క్యారెట్ల కింద ఉంటుంది. అలాగేనండి బంగారంతో పోల్చుకుంటే ఇది కూడా నేను ఆ క్యారెక్టర్ కింద చెప్పచ్చు.
Okay, thank you.
Okay sir,
ఇది ఖచ్చితంగా వీరబాబు గారు చెప్తుంది క్వాలిటీ బంగారంతో పోల్చారు అంటే టేక్ అన్నది బంగారం, ఇప్పుడు రోజు వుడ్ అన్న బంగారం కింద లెక్క కాబట్టి దాంట్లో రకాలు ఉంటాయి, దాంట్లో క్వాలిటీస్ ఉంటాయి, దాంట్లో మినిమం నుంచి మ్యాక్సిమం ఉంటాయి.
ఉంటుంది.
వాళ్ళ టేస్ట్కి అనుగుణంగా కూడా మేము తయారు చేసి ఇస్తాం కాబట్టి ఆ ధర అనేది మీరు ఇక్కడ ఫోటో తీసుకుని మిగతా షోరూమ్స్ తిరిగి కంపేర్ చేసుకుని క్వాలిటీ ధర నచ్చితేనే తీసుకోండి అని చెప్తున్నారు. ఎంతో జెన్యున్గా చెప్తున్నారు. చూడండి ఒకసారి ఇక్కడ మోరంపూడి ఫ్లైఓవర్ దిగిన వెంటనే డిమార్ట్ ఎదురుగా మనకి ఈ bed and sofas factory outlet ఉంది. అవుట్లెట్లో రకరకాల మోడల్స్ ఉన్నాయి. ఇవాళ మనం డైనింగ్ టేబుల్స్ చూసాం, కొత్తగా వచ్చిన సోఫా సెట్స్ చూసాం. Thank you very much. మరోసారి మళ్ళీ కలిసి మరికొన్ని ఫర్నిచర్ సంబంధించిన అంశాలు వీరబాబు గారితో చర్చించే ప్రయత్నం చేద్దాం. ఇది East news కోసం రామనారాయణ.